పార్లమెంటు ఎన్నికలలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని పోలింగ్ కేంద్రంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అతని తనియుడు కార్తీక్ ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఓటు హక్కు ఆయుధమని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అందించే పార్టీకి ఓటు వేసి ప్రజలు తీర్పు ఇవ్వాలని కోరారు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓటుతో తీర్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు అనంతరం ఓటర్ జాబితాను పరిశీలించి ఓటింగ్ సరళిని అధికారులను అడిగి తెలుసుకున్నారు పార్లమెంటు ఎన్నికల్లో మా స్వగ్రవమైనటువంటి రుద్రింగులో ఓటు హక్కును జరిగింది ప్రజలందరూ కూడా ఆయా బూతులలో బారులు తీరి తమ తమ ఓటకును వినియోగించుకుంటున్నారు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు అవసరాలు తీర్చేటువంటి పార్టీకి మద్దతు ఇవ్వడం ఆయా పార్టీలను ప్రభుత్వాలుగా ఏర్పరచుకోవడం వారి సంక్షేమాన్ని ఆ ప్రభుత్వాల ద్వారా తీర్చుకునేటువంటి కార్యక్రమాలని ఈ ఎన్నికల ద్వారా ఉపయోగించుకోవడం జరుగుతుంది ఓటు అనేది ఒక ఆయుధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నటువంటి మాటలు ఓటు అనే ఆయుధంతో మనకు నచ్చిన ప్రభుత్వాన్ని తీసుకొని రావచ్చు మనకు నచ్చని ప్రభుత్వాన్ని గద్ద దించవచ్చు అనేటువంటిది వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి ఇటీవల జరిగినటువంటి ఈ ఈ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో ప్రజలందరినీ కూడా నేను ఒక సభ్యుడిగా ప్రాంతం నుంచి ప్రభుత్వ విప్పుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నటువంటి సందర్భంలో ప్రజలందరినీ కూడా నియోజకవర్గంలో నూట పదిగోడు నూట పద్దెనిమిది కార్నర్ మీటింగ్లలో ప్రజల చైతన్య పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినించుకొని మీకు నచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే క్రమంలో ఒకసారి అవకాశం ఏమని చెప్పని కూడా నేను ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది ఈరోజు మరి ఎక్కడ చూసినా ప్రజలు బార్లు తీరి మరి వారికి నచ్చిన ప్రభుత్వాన్ని అధికారులు తీసుకొస్తారని చెప్పి నాకు భావన కలుగుతూ ఉంది నా స్వగ్రామంలో నేను ఈరోజు ఓటు హక్కును వినించుకోవడం జరిగింది నాలుగున్నర మాసాల క్రితమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కారకులైనటువంటి ప్రజలకు ధన్యవాదాలు ఇంతకుముందే చెప్పడం జరిగింది ఎప్పుడు కూడా ఈ ఎన్నికల్లో సుష్టమైన తీర్పును చక్కటి తీర్పును అందిస్తారని ఇక్కడ తెలంగాణ ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుగుణంగానే ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అనుగుణంగానే ప్రజలు తీర్పిస్తారని చెప్పని ఈ సందర్భంగా నా నా భావన వ్యక్తం చేస్తా ఉన్నాను